Hi friends, Telangana ఉద్యమం రాష్ట్ర ఏర్పాటు group group two paper four T S P S C group two paper four model papers చూద్దాం. ఇవి మీకు ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. మోడల్ పేపర్స్ వీడియో రూపంలో అందించే క్లాసులు ఇప్పటివరకు నేను అందిస్తున్న current affairs క్లాసులు కూడా మీకు చాలామంది మన వాట్సాప్ గ్రూప్లో, యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్గా ఉంటూ నా బ్లాగ్ను success secret blog spot dot in అనే బ్లాగ్ ద్వారా మీతో ఎంతోమంది ఉపయోగం పొందుతున్నామని, ప్రయోజనం పొందుతున్నామని తెలియజేస్తున్నారు. అందుకు thanks. మనం ఇప్పుడు సబ్జెక్ట్లోకి వచ్చేద్దాం. అసఫ్ జాహీ పాలకులలో మొదటి రాజైన నిజాం ఉల్ ముల్క్ పాలనలో ఎన్ని సుబాలు ఉండేవి? ఆరు సుబాలు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నాటికి తెలంగాణలో దాదాపు ఎన్ని గ్రంథాలయాలు స్థాపించబడ్డాయి? నూట పది. హైదరాబాద్ నగరంలో కామ్రేడ్ అసోసియేషన్ ఏ సంవత్సరంలో ఏర్పడింది? పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది డిసెంబర్. తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఏ సంవత్సరంలో విరమించారు? పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నవంబర్ పదకొండు, పన్నెండు తేదీలలో జరిగిన హైదరాబాద్ సోషల్ కాన్ఫరెన్స్కు అధ్యక్షత వహించిన వారు ఎవరు? Maharshi Karve. Nizam subject league ఏ ఉద్యమకారుల వల్ల ఏర్పడింది? దక్కన్ సింథసిస్ ఉద్యమకారులు. ఆంధ్ర రాష్ట్ర విభజన సందర్భంగా రాజధాని సమస్యల విచారణకై భారత ప్రభుత్వం ఏ కమిటీని నియమించింది? Justice Wanchoo committee.
భారత యూనియన్పై నిజాం ప్రభుత్వం ఐక్యరాజ్య సమితిలోని యునైటెడ్ నేషన్స్ చార్టర్లోని ఏ నిబంధన కింద ఫిర్యాదు చేసింది? ముప్పై ఐదు రెండు. ఇప్పుడు మనం ఈ యొక్క జతపరచుల్లో ఈ యొక్క విషయాల గురించి కనుక మనం చూస్తే ఈ ఈ ఊరు మనదిరా వాడ మనదిరా అనే ఒక ఆ పాటను రచించిన వారు గూడ అంజయ్య. అంటే మనం దీన్ని ఒకవేళ ఇట్లా మనం జతపరచుల్లో విషయంలో కనుక మనం ఇట్లా మనం చూ చదువుకోవాలనుకుంటే ఏ విధంగా అంటే మీకు నేను ఇప్పుడు ఈ నాలుగు ఈ విధంగా జతపరచులు ఇచ్చారనుకోండి, మీకు మ్యాక్సిమం ఇప్పుడు వచ్చే ప్రశ్నల్లో అన్నీ ఈ విధంగానే వస్తున్నాయి. కాబట్టి ఈ జతపరచుల విషయాలు కనుక మనం ఒకసారి చూస్తే ఇక్కడ ఊరు మనదిరా పల్లె కన్నీరు పెడుతుందో చూడా చక్కాని తల్లి వందనాలమ్మ అని ఈ విధంగా పాట ఇచ్చేసి ఇక్కడ రచన రచ రచయితల పేర్లు ఇటు సైడ్ ఇచ్చారు. అందెశ్రీ, గోరటి వెంకన్న, గూడ అంజయ్య, జయరాజ్ అనే పేర్లు ఇచ్చారు. దీంట్లో కనుక మనం ఒకసారి గమనిస్తే ఈ ఊరు మనదిరా అనే యొక్క ఈ పాటను ఎవరు రచించారంటే గూడ అంజయ్య రచించారు. తర్వాత పల్లె కన్నీరు పెడుతుందో అనే ఒక ఈ పాటను గోరటి వెంకన్న రచించారు. తర్వాత చూడా చక్కాని తల్లి అనే ఈ పాటను అందెశ్రీ గారు రచించారు. తర్వాత వందనాలమ్మ వందనాలమ్మ అనే పాటను జయరాజ్ గారు రచించారు. ఇది ఈ మనం జతపరచులకు సంబంధించిన సమాచారాన్ని ఇట్లా ఈ రకంగా చూసుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్కు చూద్దాం మనము. హైదరాబాద్ రాజ్యంలో హైదరాబాద్ రాజ్యంలో కమ్యూనిస్టులు, రజాకారులు కొనసాగిస్తున్న హింస ప్రతిహింసలకు వ్యతిరేకంగా శాంతి స్థాపన కోసం భార భారత ప్రభుత్వం నిర్వహించిన కార్యక్రమం ఏమిటి కనుక మనం చూస్తే అది ఆపరేషన్ పోలో. దీన్ని మనం సైనిక చర్య సైనిక చర్య అని అంటారు. దీన్ని సైనిక భాషలో ఆపరేషన్ కాటర్ పిల్లర్ అని కూడా అంటుంటారు. తర్వాత చూస్తే మనము పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన వరంగల్ జిల్లా నుంచి కొన్ని భాగాలను వేరు చేసి ఏర్పాటు చేసిన జిల్లా ఏది? అది ఖమ్మం. తొలిదశ తెలంగాణ ఉద్యమంలో భాగంగా జరిగిన సిటీ కాలేజ్ సంఘటనలో విద్యార్థుల చేతిలో దగ్ధమైన పోలీస్ స్టేషన్ ఏది? అది పత్తర్గట్టి. పత్తర్గట్టి పోలీస్ స్టేషన్ తొలిదశ ఉద్యమ టైంలో విద్యార్థుల చేతిలో దగ్ధమైపోయింది. ని నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తొలిసారి ముల్కీ నిబంధనల ఫర్మానా జారీ చేసిన సమయంలో భారత స్వాతంత్రోద్యమంలో భాగంగా ప్రారంభమైన ఉద్యమం ఏది? అది చూస్తే మనకు ఆ ఉద్యమం పేరు ఖిలాఫత్ ఉద్యమం. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై మూడున హైదరాబాద్ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సమావేశంలో ముల్కీలకు జరుగుతున్న అన్యాయాలపై ధ్వజమెత్తిన నాయకుడు ఎవరు? K V Rangareddy. Telangana people's convention Telangana ప్రజాసమితిగా ఎప్పుడు ఆవిర్భవించింది? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మార్చి ఇరవై ఐదు. తెలంగాణ ప్రజాసమితి మేడే నాడు తెలంగాణ అంతటా ఏ రోజుగా జరపాలని పిలుపునిచ్చింది? అంటే తెలంగాణ తొలిదశ ఉద్యమంలో తెలంగాణ ప్రజాసమితి మేడే అంటే మే ఫస్ట్ రోజు తెలంగాణ వ్యాప్తంగా ఏ ఏ ఏ డేను నిర్వహించాలని పిలుపునిచ్చింది? అది కనుక మనం చూస్తే డిమాండ్స్ డే. Demands day.
క్రింది వాటిలో తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ మూడు ప్రాంతాల నాయకులకు ఆమోదయోగ్యమైన పథకం ఏది? అంటే దాంట్లో మనకి ఇక్కడ ఇచ్చారు ఎనిమిది సూత్రాల పథకం, ఆరు సూత్రాల పథకం, పంచసూత్ర పథకం. దీంట్లో ఈ మూడు ప్రాంతాలకు ఆమోదయోగ్యమైన పథకం ఏంటంటే అది ఆరు సూత్రాల పథకం. ఆపరేషన్ పోలో ఎప్పుడు ప్రారంభమైంది? పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ మూడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ మూడున ప్రారంభమై సెప్టెంబర్ పదిహేడున ఆపరేషన్ పోలో అనేది ముగిసింది. ఇది మీరు గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, బారిస్టర్ శ్రీకృష్ణన్ ముల్కీ ఉద్యమాన్ని ఎప్పుడు ప్రారంభించాడు? పంతొమ్మిది వందల పదహారు. ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు తెలంగాణకు చెందిన శాసనసభ్యుల సంఖ్య ఎంత? నూట ఒకటి. భారతదేశంలో సరళీకృత ఆర్థిక విధానాలు ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి ఎవరు? పివి నరసింహారావు. మొదటి సాధారణ అంటే ఇది కొంచెం మనకు లెంతీగా ఉంటుంది, ఇది మనం వీడియోలో క్లాస్ వినాలంటే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఈ క్వశ్చన్ తీసేస్తున్నాం మీకు. ఇప్పుడు తర్వాత క్వశ్చన్ చూస్తే పంతొమ్మిది వందల అరవైలో రాష్ట్రమంతటా సాగులో ఉన్న బంజరు భూములకు పట్టాలు ఇస్తున్నట్లు ప్రకటించిన ముఖ్యమంత్రి ఎవరు? అది అతను దామోదరం సంజీవయ్య. ఇదేనండి ఎర్రెర్రని తెలంగాణ అనే పాటను రాసిన వారు ఎవరు? చెరబండరాజు. ముల్కీ ఉద్యమం పంతొమ్మిది వందల యాభై రెండు పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమం మొదటగా ఏ జిల్లాలో ప్రారంభమైంది? వరంగల్.
దళిత సాహిత సాహితీ కళావేదిక తరపున పదిహేడు మంది కవుల కవితా సంకలనాన్ని ఏ పేరుతో ప్రచురించారు? స్వేచ్ఛ. పంతొమ్మిది వందల డెబ్బై మూడు రాష్ట్రపతి పాలనా కాలంలో సిహెచ్ షరీన్ ఎవరికి సలహాదారులుగా నియమితులయ్యారు? అంటే ప్రధానమంత్రిగా, లేదంటే ముఖ్యమంత్రిగా, గవర్నర్గా, రాష్ట్ర రాష్ట్రపతిగా అని కనుక మనం చూస్తే ఇతను సిహెచ్ షరీన్ పంతొమ్మిది వందల డెబ్బై మూడు రాష్ట్రపతి కాలంలో గవర్నర్కు సలహాదారులుగా నియమితులయ్యారు. తెలుగుదేశం ప్రభుత్వం ఏ సంవత్సరంలో సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని అమలు చేసింది? పంతొమ్మిది వందల తొంభై నాలుగు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సంవత్సర కాలంలో కింది వాటిలో వేటిని ప్రవేశపెట్టి గిరిజన భూములకు రక్షణ కల్పించడం జరిగింది? అంటే అది Agency Tracts Interest Land Act nineteen seventeen అనే యొక్క ఈ రెండు చట్టాలను ప్రవేశపెట్టి గిరిజన భూములకు రక్షణ కల్పించారు. నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్న కవి ఎవరు? దాశరథి కృష్ణమాచార్య. పంతొమ్మిది వందల అరవై రెండులో హైదరాబాద్ నగరంలో చలనచిత్ర పరిశ్రమను అభివృద్ధి చేయాల్సిందిగా నాటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డికి వినతి పత్రం అందజేసిన నాటి ఆంధ్ర కళా పరిషత్ సంయుక్త కార్యదర్శి ఎవరు? అతను దుక్కిపాటి మధుసూదనరావు. హైదరాబాద్ సంస్థానంలో పంతొమ్మిది వందల యాభై రెండులో ఎవరి నాయకత్వంలో ప్రథమ ప్రజాప్రభుత్వం ఏర్పడింది? బూర్గుల రామకృష్ణారావు. హైదరాబాద్ రాజ్యంలో భాగమైన కన్నడ ప్రాంతంలోని మూడు జిల్లాలకు చెందిన ఎంతమంది శాసనసభ్యులు ఉండేవారు? ముప్పై ఆరు మంది.
ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి మద్దతు ఇచ్చిన పార్టీలు ఏవి? అంటే తొలిదశ తెలంగాణ ఉద్యమ కాలంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికి మద్దతు ఇచ్చిన పార్టీలు ఏవి అని కనుక చూస్తే మనకు ఈ రెండు పార్టీలు ఇచ్చాయి, స్వతంత్ర పార్టీ, సంయుక్త సోషలిస్ట్ పార్టీ. ఈ రెండు పార్టీలు కూడా తెలంగాణ ఉద్యమానికి మద్దతు ఇచ్చాయి. పంతొమ్మిది వందల అరవై ఏడు ఎన్నికల సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బలమైన పార్టీగా ఎదగడానికి ఎక్కువ కాలం బలమైన పార్టీగా ఎదిగినప్పటికీ ఎక్కువ కాలం కొనసాగని పార్టీ ఏది? అంటే పంతొమ్మిది వందల అరవై ఏడులో ఈ పార్టీ బలంగా బలమైన పార్టీగా ఎదిగింది, కానీ ఎక్కువ కాలం మాత్రం కొనసాగలేదు. ఆ పార్టీ ఏదంటే అది స్వతంత్ర పార్టీ. ఇది కూడా జతపరచుడు అనే దానికి సంబంధించిన సమాచారం. దీన్ని కనుక మనం చూస్తే అంటే ఈ క్రింది వాటిలో సరికాని జత ఏది అని వచ్చేసింది. అంటే ఇది ఏ ఏ సంస్థ ఏ సంవత్సరంలో స్థాపించిందని మనం ఇచ్చాము ఇక్కడ. దీన్ని మనం దాని ఒక ఏదో ఒక ఆన్సరు రాంగ్గా ఉంటుంది అన్నట్టు, అంటే అది ఆ సంవత్సరం అనేది రాంగ్గా ఉంటుంది, అది ఏదో మనం గుర్తించాలి. దీన్ని కనుక గమనిస్తే ఈ హైదరాబాద్ సోషల్ సర్వీస్ లీగ్ అనేది పంతొమ్మిది వందల పదిహేనులోనే ఏర్పాటు చేయబడింది. తర్వాత హిందూ సోషల్ సర్వీస్ లీగ్ ఇది కూడా పంతొమ్మిది వందల పదకొండులో ఏర్పాటు చేయబడింది. హైదరాబాద్ స్టేట్ రీఫార్మ్ అసోసియేషన్ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఏర్పాటు చేయబడింది. ఈ యొక్క హిందూ సోషల్ క్లబ్ మాత్రం పద్ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో ఏర్పాటు చేయబడలేదు. కాబట్టి ఈ క్రింది వాటిలో సరికానిది ఏదైనా కనుక చూస్తే మనకు హిందూ సోషల్ క్లబ్ అనేది ఫోర్త్ని ఆన్సర్గా గుర్తించాల్సి ఉంటుంది. తర్వాత ఆంధ్రోద్యమానికి మద్దతునిస్తూ పంతొమ్మిది వందల డెబ్బై మూడు మార్చి పదిన ఎవరి అధ్యక్షతన ఉన్న రాష్ట్ర కాంగ్రెస్ కమిటీని రద్దు చేశారు? మహమ్మద్ ఇస్మాయిల్. కొమరం భీం ఏ రిజర్వ్ ఫారెస్ట్లో ఉద్యమం సాగించాడు? కొమరం భీం ఏ రిజర్వ్ ఫారెస్ట్లో ఉద్యమం సాగించాడు? ధానారా రిజర్వ్ ఫారెస్ట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సినిమా రంగాన్ని ప్రోత్సహించేందుకు నంది అవార్డులు ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి ఎవరు? కాసు బ్రహ్మానందరెడ్డి. నంది అవార్డులు మనకు ప్రతి సంవత్సరం ఇస్తుంటారు కాబట్టి ఈ నంది అవార్డులు ఈ నంది అవార్డులను కాసు బ్రహ్మానందరెడ్డి ప్రవేశపెట్టారు.
హైదరాబాద్ అంబేద్కర్గా పేరుగాంచిన వ్యక్తి ఎవరు? బిఎస్ వెంకట్రావు. ఇతన్ని హైదరాబాద్ అంబేద్కర్ అంటారు. బిఎస్ వెంకట్రావును హైదరాబాద్ అంబేద్కర్ అంటారు. ఆంధ్ర ప్రాంతంలో ముల్కీ రూల్స్కు వ్యతిరేకంగా ఏ ఏ అస్త్రాన్ని వాడి విడిపోదామని ఉద్యమం లేవనెత్తారు? ఆంధ్ర సెంటిమెంట్. పంతొమ్మిది వందల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై నాలుగున సమైక్యవాదులు నిర్వహించిన మీటింగులో జరిగిన ఆందోళనలో గుండెపోటుతో మరణించిన నాయకుడు ఎవరు? కాకాని వెంకటరత్నం. పంతొమ్మిది వందల ఇరవై రెండు మే ఇరవై ఒకటిన ఎవరి తొలి వర్ధంతి సందర్భంగా మొదటిసారిగా పీపుల్స్ వార్ అనుబంధ సంస్థలపై నిషేధం విధించారు? రాజీవ్ గాంధీ. ఏ సంవత్సరంలో హైదరాబాద్ మున్సిపాలిటీ చాదర్ఘాట్ మున్సిపాలిటీని విలీనం చేసుకొని హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్గా రూపుదిద్దుకుంది? పంతొమ్మిది వందల ముప్పై మూడు. ఈ తర్వాత కూడా ఇది కూడా ఇది జతపరచుడు అనేది ఉంది. దీన్ని తీసేస్తే మనం ప్రొఫెసర్ కోదండరాం ఆధ్వర్యంలో తెలంగాణ విద్యావంతుల వేదిక ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? రెండు వేల నాలుగు. ఈ జతపరచులు కూడా మీకు ఒకసారి అన్ని ఒక ఆర్డర్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తానండి.
క్రింది వారిలో కొమరం భీం అనే నవలను రచించిన వారు ఎవరు? అంటే దీంట్లో ఆప్షన్స్ అల్లం రాజయ్య, అందెశ్రీ, నందిని సిద్ధారెడ్డి, సుద్దాల అశోక్ తేజ అని ఇచ్చారు. దీంట్లో కొమరం భీం అనే నవలను రచించిన వారు ఎవరంటే అతను అల్లం రాజయ్య. ఇతను మన నమస్తే తెలంగాణ పత్రికకు మొదటి ఎడిటర్గా పనిచేసిన అల్లం నారాయణ గారి సోదరుడు అల్లం రాజయ్య గారు మంచి రచయిత. ఇతను కొమరం భీం అనే నవలను రచించారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఆమోదం తెలిపి వివిధ వర్గాలతో సంప్రదింపులు జరపడానికి ఏర్పాటు చేసిన మంత్రివర్గ బృందానికి చైర్మన్గా వ్యవహరించిన వారు ఎవరు? ఏకే ఆంటోనీ. తెలంగాణ రాష్ట్ర తొలి ఎక్సైజ్ శాఖ మంత్రి ఎవరు? ఆబ్కారీ శాఖ శాఖ మంత్రి పద్మారావుడు రావు గౌడ్. ఇతను తెలంగాణ రాష్ట్ర తొలి ఎక్సైజ్ శాఖ మంత్రి తిగుళ్ల పద్మారావు గౌడ్. రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో సికింద్రాబాద్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి, అంటే జయసుధ మీద పోటీ చేసి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. తెలంగాణ పొలికేక సభను నిర్వహించిన తెలంగాణ సమన్వయ కమిటీలో లేని సంస్థ ఏది అని ఇక్కడ మనం ప్రశ్న కనుక చూస్తే, అంటే తెలంగాణ పొలికేక అనే ఒక సభను నిర్వహించిన ఈ సమన్వయ కమిటీలో ఈ ఒక సంస్థ మాత్రం ఇందులో లేదు. ఏదంటే అది తెలంగాణ ప్రగతి వేదిక. అంటే ఈ తెలంగాణ పొలికేక అనే సభను తెలంగాణ జనసభ, తెలంగాణ ఐక్య వేదిక, సాధన సమితి అనే మూడు సంస్థలు కలిసి నిర్వహించాయన్నమాట. ఫ్రెండ్స్, ఇది దీనికి సంబంధించిన తర్వాత మీకు నెక్స్ట్ వీడియోలో మరిన్ని వీడియోలు అందిస్తాను. ఈ మీకు ఈ వీడియోలు ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిస్తాను. త్వరలో మీకు ఎగ్జామ్ గ్రూప్ టూ జరగబోతుంది కాబట్టి ఈ మనం కామన్గా టైంపాస్ కోసం ఎఫ్ఎం రేడియో సాంగ్స్ అవి ఇవి వింటుంటాం కాబట్టి ఈ ఎగ్జామ్ ముందైనా మనం కొద్దిసేపు వీటిని బండి మీద వెళ్ళేటప్పుడు కానీ బస్సులో వెళ్ళేటప్పుడు కానీ మనకు ఎట్లాగో హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఉంటాం కాబట్టి వినడం వల్ల మీకు ఎన్నో కొన్ని ఈ కొన్ని బిట్లలో ఎన్నో కొన్ని గుర్తున్నా కూడా నా యొక్క ప్రయత్నం సఫలమైనట్లే. నా ప్రయత్నం మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. సక్సెస్ సీక్రెట్ను మీరు ఎల్లకాలం ఇదే విధంగా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Thank you.